Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి నేను మా పూజ మందిరం కోసం కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించాలి అనుకున్నానండి. అవి తెప్పించాను. చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. చూడండి, ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతాయండి. నాకు చాలా బాగా నచ్చాయండి. చూడటానికి కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్స్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మీరు పెట్టే ఈ లైక్ అనేది మాకు చాలా సపోర్టింగ్గా అనిపిస్తుంది. చూడండి, మా ఫ్రెండ్ చూపిస్తుంది కదండి, ఈ ప్యాకెట్ని, ఈ ప్యాకింగ్ని కట్ చేయడానికి తనకి ఎంతో టైం పట్టింది. మేమందరం కూర్చొని ఇది ఓపెన్ చేయాలనుకున్నాము. అందరికీ చాలా నచ్చింది ఇది. చూడండి, ఇది కట్ చేసి చూపిస్తాము. చాలా బుజ్జి బుజ్జిగా ఉన్నాయండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. చూడగానే వావ్ అనిపిస్తాయండి. ఎంత ఎంత క్యూట్గా ఉన్నాయో ఇవైతే. ఒక్కొక్కటి తీస్తూ ఉంటే వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి ఇవి. ఇవన్నీ కూడా బ్రాస్ ఐటమ్స్ అండి. బ్రాస్ ఐటమ్స్ అనేవి మనకి కాస్ట్ వచ్చేసరికి కేజీ 1300 ఎలా పడుతుందంట. నాకు అంత ఐడియా లేదు కానీ 1200 to 1300, 1350 ఇలా పడుతుందండి. కానీ ఇవి ఐటమ్స్ తయారు చేయడానికి మనకి ఎక్స్ట్రా ఛార్జెస్ వేసుకుంటాడు కదా, అలా మాకు ఇవి వచ్చేసరికి అయితే 1700 తీసుకున్నాడండి. కానీ 1700 అయినా సరే ఇవి చూడటానికైతే చాలా క్యూట్గా చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ కూడా ఒక్కొక్క దానికి ఎంత బాగా వచ్చిందంటే అంత మంచిగా ఫినిషింగ్ కూడా వచ్చిందండి. మనం ఇలా వీడియోలో చూపించినట్లు కాదు, మనం పట్టుకుంటే, మేమైతే రియల్గా చూస్తున్నాను కదా, చాలా బాగున్నాయి ఇవి. చూడండి, ప్లేట్ అయితే ఎంత బాగుందో. ప్లేట్లో ఆ డిజైన్ కానీ అది ఫినిషింగ్ కానీ చాలా బాగుంది. చాలా మంచి నీట్గా వచ్చిందనమాట. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది ప్లేట్ కూడా. ఇవి చూడండి ఈ ఐటమ్స్. ఇదేంటో మీరు గెస్ చేయగలరండి? అన్నం దస్తాయండి ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, మనం సన్ని యూజ్ చేస్తాం కదండి, అది సన్ని అండి ఇది. అలాగే నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఇది చూడండి, తిరగలి, చిన్న తిరగలండి. మనం ఇంట్లో అప్పుడు విసిరేవాళ్ళు కదా బియ్యం అవి పప్పులు అవి విసురుకుంటారు కదా, అది తిరగలండి. నెక్స్ట్ ఇదేంటంటే రుబ్బురాయండి.
పూర్వం రోజుల్లో అయితే పప్పులేంటి, పచ్చళ్ళేంటి ఏవైనా సరే రుబ్బుకునేవారు కదండి. ఇప్పుడంటే మిక్సీలు, గ్రైండర్లు వచ్చేసాయి కానీ అదండి. నెక్స్ట్ ఇదేంటంటే రోలీ రోకలి అనమాట. మనం దంచుకుంటాం కదండి, చోళ్ళు, నువ్వులు ఇవన్నీ దంచుతాం కదండి, అదనమాట. ఇది రోలీ రోకలండి. ఇవన్నీ చూడండి ఒక ప్లేట్లోనే పట్టేసాయి. అంటే అన్నీ బుజ్జి బుజ్జిగా ఉన్నాయన్నమాట ఈ ఐటమ్స్ అన్నీ. కానీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా వచ్చిందండి, చాలా క్యూట్గా. అవి పట్టుకుంటే కూడా వెయిట్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. ఎంత బాగున్నాయో, చాలా ముద్దొస్తున్నాయండి మాకైతే మాత్రం. మా ఫ్రెండ్ అయితే ఇంకా అస్సలు వదలట్లేదు వాటిని. వాటితో అయితే ఇంకా అలాగా ఆడుతూనే ఉంది. ఇది ప్యాకింగ్ వచ్చింది, వచ్చిన వెంటనే ఎంత వేగం ఓపెన్ చేద్దామా అని, ఎలా అంటే ఒక దీనిలో ఆ ముందైతే అలా కూర్చొని ఉన్నామండి, ఎంత వేగం ఓపెన్ చేద్దామా, ఎంత వేగం ఓపెన్ చేద్దామా అని. లాస్ట్కి ఫైనల్కి వచ్చేసరికి అయితే ఓపెన్ చేసి చూసేస్తున్నామండి. చూడండి ఎలా ఆడుకుంటున్నామో వాటితోని, ఎంత బాగున్నాయో అవి చూడడానికైతే మాకు వదలాలనిపించట్లేదండి, అంత క్యూట్గా ఉన్నాయండి. ఇవైతే మేము ఆన్లైన్లో అంటే మేము యూట్యూబ్లో చూసామండి. యూట్యూబ్లో వీడియోలో చూసి చాలా బాగా నచ్చాయి. అందులో ఏంటంటే మాకు నెంబర్, వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చారు. ఆ నెంబర్కి మేము కాల్ చేసి ఇవి బుక్ చేసుకున్నామండి. మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇందులో కాదు, యూట్యూబ్లో చూసి బుక్ చేసుకున్నాం. ఎలా వస్తుందా ఏంటా అని కొద్దిగా టెన్షన్ పడ్డాం, కానీ చాలా బాగున్నాయి, ఫినిషింగ్ బాగుంది, ఏమో డ్యామేజెస్ వచ్చేస్తాయేమో అని కొద్దిగా మేము అందరం భయపడ్డామండి. కానీ చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. Thank you for watching. Thank you friends. Thank you, thank you so much.